సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠశుద్ధ పంచమి మంగళవారం ఆశ్లేష నక్షత్రం జూన్ పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రాతారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాబోరు వారు దానికి తగిన సంచు సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్పారాయణం దివ్య ప్రకృంద సేవాకారం అనంతరం ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మారుగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామాచనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుచుభు చెల్లించి సంప్రదాయ సుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు దర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోలు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాడ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది